హాయ్ అండి, ఈరోజు నేను మా ఆయన కూరగాయల మార్కెట్కి పోయినాము. మార్కెట్లో చిన్న రేణిగాయలు కనపడితే కొనుక్కొచ్చుకున్నాను. ఇవి ఇరవై రూపాయలవి. దీంట్లో సగం చెడిపోయినవి ఉన్నాయి, పురుగులు పట్టినవి అట్లా. వైజాగ్లో చిన్న రేణిగాయలు అస్సలు దొరకవు. అదే పల్లెటూరులో అనుకో చిన్న రేణిగాయలు ఫ్రీగా వస్తాయి. చిన్నప్పుడు మేము ఐదారు మంది పిల్లలం జత అయ్యి స్కూల్ లేకుండా రోజు రేణిగాయలు ఏరుకొచ్చుకునే పోయే వాళ్ళము. సగం తినుకుంటూ సగం వడలు చేసుకొని ఎండబెట్టుకునే వాళ్ళము రేణి వడలు. అట్లే స్కూల్కి పోయే దారిలో పెద్ద రేణి చెట్టు ఉండేది మాకి. రేణిగాయలన్నీ ఏరుకొని పోయి మా స్కూల్లో ఫ్రెండ్స్కి ఇచ్చేదాన్ని. నాకు చిన్న రేణిగాయలు అంటే ఇష్టము. ఇప్పుడు తిందామంటే వైజాగ్లో అస్సలు దొరకలేదు. మీకు కూడా చిన్న రేణిగాయలు అంటే ఇష్టమా? ఇష్టమైతే కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye.